నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. మదీనాలో ఇద్దరు మహిళలు సహా ముగ్గురు ప్రవాసులను అరెస్ట్ చేశారు. ఒక రెసిడెన్సీ అపార్ట్మెంట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందన్న సమాచారం అందడంతో పోలీసులు రైడ్ చేశారు. General Directorate for Community Security and Combating Human ట్రాఫికింగ్తో సమన్వయంతో మదీనా పోలీసులు అపార్ట్మెంట్లో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న ఇద్దరు మహిళలు సహా ముగ్గురు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత అనుమానితులను పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రిఫర్ చేసినట్లు పోలీసులు ఒక ప్రకటనలో వెల్లడించారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ రెండు రోజుల పాటు కువైట్లో పర్యటిస్తున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక కేరళ ముఖ్యమంత్రి kuwait రావడం ఇదే మొదటిసారని అధికారులు చెబుతున్నారు. ముఖ్యమంత్రితో పాటు కేరళ సాంస్కృతిక శాఖ మంత్రి సాజీ చెరియన్ మరియు ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఏ జయతిలక్ కూడా ఉన్నారు. తన పర్యటన సందర్భంగా విజయన్ పలు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు మౌన్సేరియాలోని అల్ అరబీ ఇండోర్ స్టేడియంలో నిర్వహించే బహిరంగ కార్యక్రమంలో మలయాళీ ప్రవాస కమ్యూనిటీని ఉద్దేశించి ప్రసంగిస్తారు. కువైట్లోని కేరళీయులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరవుతారు. పినరయి విజయన్ చివరిసారిగా రెండు వేల పదిహేనులో భారత్ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నప్పుడు కువైట్ను సందర్శించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఏ కేరళ ముఖ్యమంత్రి కూడా కువైట్ను సందర్శించలేదు. ఆయన ప్రస్తుత పర్యటన కువైట్లోని పెద్దదైన మలయాళీ కమ్యూనిటీకి ఒక ముఖ్యమైన క్షణంగా మిగలనుంది. కేరళ ముఖ్యమంత్రి bahrainను తన మొదటి గమ్యస్థానంగా చేసుకుని జీసీసీ దేశాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అక్టోబర్ పదిహేనున ఆయన bahrainలో పర్యటించారు. అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరుకు omanలోని మస్కట్ మరియు సలాలా, అక్టోబర్ ముప్పైన ఖతార్లోను సందర్శించారు. విజయన్ తన kuwait పర్యటన తర్వాత నవంబర్ తొమ్మిదిన uaeకి వెళ్లనున్నట్లు అధికారులు తెలిపారు. Dubai Road and Transport Authority కొత్త టాక్సీ ఛార్జీలను ప్రకటించింది. ఇవి స్మార్ట్ యాప్ల ద్వారా బుక్ చేసుకున్న రైడ్లకు వర్తిస్తాయి. ఈ ఛార్జీలు నేరుగా రోడ్డుపై టాక్సీలను ఉపయోగించే వినియోగదారులకు వర్తించవని ఆర్టీఏ స్పష్టం చేసింది. కొత్త ఛార్జీల నిర్మాణ ప్రకారం కనీస టాక్సీ ఛార్జీని దిర్హాం పన్నెండు నుంచి దిర్హాం పదమూడుకు పెంచారు. వారంలోని రోజును బట్టి మారుతూ ఉండే కొత్త పీక్ అవర్ రేట్లు మరియు బుకింగ్ ఫీజులను కూడా అథారిటీ సవరణ చేసింది. సోమవారం నుండి గురువారం వరకు ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు పీక్ అవర్స్గా నిర్ణయించారు. ఈ సమయాల్లో దిర్హం ఐదు చెల్లించాలి. ప్రయాణించిన దూరంతో సంబంధం లేకుండా దిర్హం ఏడు పాయింట్ ఐదు పీక్ అవర్ సర్ఛార్జీతో పాటు చెల్లించాలి. సోమవారం నుంచి గురువారం వరకు రాత్రి ప్రయాణికులు దిర్హాం ఐదు పాయింట్ ఐదు మినిమం ఛార్జీతో పాటు దిర్హాం నాలుగు పాయింట్ ఐదు సర్ఛార్జ్ కూడా చెల్లించాలి. శుక్రవారం పీక్ అవర్స్ ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాయి. రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మినిమం ఛార్జ్ దిర్హాం ఐదు పాయింట్ ఐదుగా ఉంటుంది.
వారాంతాల్లో పీక్ మరియు నాన్ పీక్ అవర్స్ వేర్వేరు సమయాలు ఛార్జీలు అమల్లో ఉంటాయి. శని మరియు ఆదివారాల్లో పీక్ అవర్స్ సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాయి. మొదటి స్లాట్ సమయంలో మినిమం ఛార్జ్ దిర్హాం ఐదు కాగా రెండవ స్లాట్లో ప్రయాణికులు ప్రామాణిక దిర్హాం ఏడు పాయింట్ ఐదు పీక్ అవర్ ఫీజుతో పాటు దిర్హాం ఐదు పాయింట్ ఐదు చెల్లించాలి. వారాంతాల్లో రద్దీ సమయాల్లో మినిమం ఛార్జ్ దిర్హాం ఐదుగానే ఉంటుంది. దిర్హాం నాలుగు పీక్ అవర్ ఫీజు వర్తిస్తుంది. రాత్రిపూట అంటే అర్ధరాత్రి నుంచి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ప్రయాణికులు దిర్హాం నాలుగు పాయింట్ ఐదు సర్ఛార్జ్తో పాటు దిర్హాం ఐదు పాయింట్ ఐదు మినిమం ఛార్జ్ చెల్లించాలి. ఆన్లైన్ బుకింగ్లకు ప్రామాణిక కనీస ఛార్జ్ ఇప్పటి వరకు దిర్హాం పన్నెండుగా ఉంది. దీనికి అదనంగా కిలోమీటర్కు దిర్హాం ఒకటి పాయింట్ తొమ్మిది ఏడుగా ఉంది. Dubai విమానాశ్రయ టాక్సీలు దిర్హాం ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతాయి. అయితే రోడ్డుపై ఉన్న టాక్సీలు రద్దీ లేని సమయాల్లో దిర్హాం ఐదు నుండి రద్దీ సమయాల్లో దిర్హాం తొమ్మిది వరకు వేరియబుల్ మినిమం రేట్లను వసూలు చేస్తారు. అదేవిధంగా కొన్ని Dubai ప్రాంతాల్లో వేరియబుల్ పార్కింగ్ ఫీజులు ఎక్కువగా వర్తింపచేస్తారు. రద్దీ సమయం మరియు డిమాండ్ ఆధారంగా ఛార్జీలు మారుతూ ఉంటాయి. ఆర్టీఏ చివరిసారిగా ఫ్లాగ్ డౌన్ లేదా ఫ్లాగ్ పాల్ రేట్లను జనవరి రెండు వేల ఇరవై నాలుగులో సవరించింది. ఖతార్లో సీజనల్ వెజిటబుల్ మార్కెట్లు ప్రారంభమయ్యాయి. ఈ మార్కెట్లు అల్ ఖోర్, అల్ తకీరా, అల్ వక్రా, అల్ షమల్ మరియు అల్ షహానియాలో ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇక అల్ మజ్రౌస్ మార్కెట్ ఏడాది పొడవునా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వీటిని వ్యవసాయ వ్యవహారాల శాఖ, మున్సిపాలిటీ మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా పర్యవేక్షిస్తున్నాయి. స్థానిక వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్కు మద్దతు ఇవ్వడం మరియు రైతులు, కస్టమర్ల మధ్య వారధిగా ఉంటుందని పేర్కొన్నారు. తక్కువ ధరలకే నాణ్యమైన వెజిటబుల్స్ ని ఇక్కడ కొనుగోలు చేయొచ్చని తెలిపారు. ఈ మార్కెట్లు ప్రతి గురువారం, శుక్రవారం మరియు శనివారం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు తెరిచి ఉంటాయని సంబంధిత శాఖ అధికారులు వెల్లడించారు. ఆన్లైన్ నుండి లేదా oman వెలుపల నుండి స్పీడ్ మ్యాక్స్ బ్రాండ్ సైకిళ్లను కొనుగోలు చేయొద్దని ఒమన్లోని వినియోగదారుల రక్షణ అథారిటీ ప్రజలను హెచ్చరించింది. ఈ సైకిళ్లలో ఫోర్క్, స్టీరర్ ట్యూబ్ విరిగిపోవడం వంటి సందర్భాలు తరచూ తలెత్తున్నాయని అధికారులు వెల్లడించారు. దీనివల్ల సైకిల్ నడిపేవారు గాయపడే అవకాశం ఉందని హెచ్చరించారు. bahrain లో రైతు మార్కెట్కు సంబంధించి కొత్త సీజన్ రిజిస్ట్రేషన్లు ముగిశాయి. కాగా వివిధ రంగాల్లోని దరఖాస్తుదారుల నుంచి మంచి స్పందన వచ్చిందని అధికారులు తెలిపారు. తేనెటీగల పెంపకందారులు, ఖర్జూర ఉత్పత్తిదారులు, నర్సరీ ఓనర్లు, వ్యవసాయ కంపెనీలు ఇందులో పాల్గొన్నాయి. మొత్తం ముప్పై రెండు మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు దరఖాస్తు చేసి వెళ్లారు. స్థానిక రైతులకు మద్దతు ఇచ్చే జాతీయ వేదికగా మార్కెట్పై పెరుగుతున్న విశ్వాసాన్ని పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్లు ప్రతిబింబిస్తున్నాయని మున్సిపాలిటీల వ్యవహారాల మరియు వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.